Praise the Lord. ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 54:8 వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదును. ప్రభు ఇటు వాక్యం దీవించునుగాక. సీయోను భవిష్యత్తులో పొందబో మహిమను గురించి దేవుడు తెలియజేస్తూ ఈ మాట చెప్పారు. దేవుడు నీకు వాత్సల్యం చూపాలంటే మరి ఏం చేయాలి? మొదటిగా దేవుని చిత్తము నెరవేర్చాలి. 40వ కీర్తన 8-11 వచనాలు. రెండోది, దేవుని వాక్యము నీ హృదయంలో ఉండాలి. కీర్తన 40వ కీర్తన 9-11 వచనం. మూడోది, దేవుని కోసం నీ పెదవులు మూసుకొనక ప్రకటించాలి. కీర్తన 40 కీర్తన 9, 8, 11 వచనాలు. దేవుని వాత్సల్యం పాపములను క్షమించి సమకూర్చును గనక నీ వస్త్రములను చింపుకొనక నీ హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరుగుము. ఆయన నిన్ను క్షమించి దేవుడు తన వాత్సల్యం చూపుతాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశ్రయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలముకి తోడునడేవను కామేశ్వరం. Praise the lord. చేయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన వస్తువులు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.